జై సాయినాథ్. సాయిబాబా అంటే చాలా అర్థవంతమైన శబ్దం అది. సాయి అంటే సాక్షాత్ ఈశ్వర అని అర్థం. బాబా అంటే తండ్రి అని. మనం తండ్రి అని ఎవరిని పిలుస్తాం? సాక్షాత్తు ఈశ్వరుణ్ణే తండ్రి అని, అమ్మవారిని తల్లి అని, ఈశ్వరుణ్ణి అమ్మవారిని అంటే పార్వతీ పరమేశ్వరులను తల్లిదండ్రులుగా, ఈ జగత్తుకి తల్లిదండ్రులుగా మనం భావన చేసి పూజ చేస్తాం. అలాగే సాయి అంటే ఆ సాక్షాత్తు ఈశ్వరుడే భూమిపై నడయాడారు అని. సాయి అనే పదం పూర్ణంగా అర్థవంతమైన పదం, అర్థం లేని పదం కాదు. నార్త్లో భోలే బాబా అంటారు, అంటే ఈశ్వరుణ్ణి భోళా శంకరుడని సౌత్లో అంటాం. నార్త్లో భోలేనాథ్, భోలే బాబా, కేదార్ బాబా అని పిలుస్తాం. కాబట్టి ఇక్కడ అక్షరం అంటే నాశనము లేనిది అని అర్థం, అంతేగాని మనం రాసే అక్షరాలు కాదు. చాలామంది తెలియక ఈ మధ్య అజ్ఞానపూరితమైన వ్యాఖ్యానాలు చాలా వింటున్నారు. ఆ వ్యాఖ్యానాలు అజ్ఞానంతో చేస్తున్నారు. సాయి అంటే డిక్షనరీలో ఉందా అండి? డిక్షనరీలో ఉండేది అక్షరమా అండి? అక్షరం అంటే నాశనం లేనిది. ఎవరన్నా ఏదన్నా మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు ఆలోచన చేయాలి, గుడ్డిగా దేన్ని విశ్వసించకూడదు. అక్షరము అంటే మన తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్ అక్షరాలు, మరొక భాషకు సంబంధించిన అక్షరాలు కాదు. ఎందుకంటే ఈ అక్షరాలు ఒకప్పుడు లేవు, ఒకప్పుడు ఉండవు. మిలక శాన, మామూలు శాన, సాన, శేష సాయ, ఏ సాయి, ఇది శాయ, సాయ, ఇది అంతా కూడా అజ్ఞానజనితమైనటువంటి భావ పరంపర.
ఇవి కాదండి, వీటికి ఏ రకమైన విలువ లేదు. ఎందుకని విలువ లేదంటే ఇది ఒకప్పుడు పుట్టినాయి, ఒకప్పుడు ఉన్నాయి, ఒకప్పుడు ఉండవు. అది అక్షరం ఎట్లా అవుతుంది? అక్షరం అంటే క్షరము, అంటే అసలు నాశనం లేనటువంటిది అక్షరం. నాశనం లేనిది శబ్దానికండి. శబ్దాన్ని బ్రహ్మ అన్నారు, అంతేగాని మనం రాసే లిపిని బ్రహ్మ అనలేదు. ఎందుకంటే మన భారతదేశంలోని కొన్ని వందల భాషలు ఉన్నాయి, అనేక రకాలైన లిపి ఉంది. అది కాదు. మరి ఏది? శబ్దము. శబ్దము బ్రహ్మ. వేదరాశి శబ్దము, అది అక్షరం. అంటే నాశనము లేనటువంటిది. అక్షరం అంటే మళ్ళీ అక్షరాలు అనుకోకండి. ఏదైనా ఒక మంచి జరుగుతుంటే దాన్ని పాడు చేయటానికి రాక్షస జాతి ప్రతి కాలంలో వస్తుంది. ఆ రాక్షస జాతిని అంతం చేయడానికి మరల మరల పరమాత్ముడు ఉద్భవిస్తూనే ఉంటాడు. అది మనం చూస్తూనే ఉన్నాం. సత్యం ఎప్పుడు కూడా పుస్తకాల్లో ఉండదండి. సత్యం ఎప్పుడు కూడా శబ్దములో, దర్శనములో ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు కూడా మనిషి యొక్క పర్సెప్షన్. అందరికీ దర్శనం కామన్, చూపు కామన్, శబ్దం కామన్. వేదరాశి అంతా కూడా శబ్దమే. అన్ని మంత్రాలు పరమేశ్వరుని యొక్క ఐదు ముఖముల నుంచి ఉద్భవించినవే. అవి ఏ రూపంలో? శబ్దరాశిగా వచ్చాయి. డమరుకం నుంచి ప్రథమమైనటువంటి శబ్దం నాదం వచ్చింది. కాబట్టి డిక్షనరీలో ఉండవు దీని అర్థాలు. కాబట్టి అక్షరం అంటే శబ్దమని, అది పరబ్రహ్మమని, అక్షర రూపంలో ఉన్న పరబ్రహ్మమే మానవునికి అందుబాటులో ఉంటుందని, దాని ధారణ ద్వారా దర్శనం జరుగుతుందని, ఇది ఆనాటి ఋషుల నుంచి నేటి సత్య దర్శనము చేసిన వారి వరకు ఉన్నటువంటి పరమ వాస్తవమైనటువంటి స్థితి. తెలిసి తెలియక ద్వేషభావంతో కొందరు పిచ్చి పిచ్చిగా అర్థాలు చెబుతూ పిచ్చి పిచ్చి మాటల్ని సమాజంలో ప్రచారం చేసి ఉన్న మంచిగా ఉన్నదాన్ని కూడా నాశనం చేసేదానికి, స్వార్థానికి ఉపయోగించుకునే దానికి చేస్తున్నారు. కొంచెం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎప్పుడూ ఉంది. అది అప్రమత్తంగా లేకపోతే దొంగలు జరబడతారు. వేసేది వేషం, భాష ద్వేషం, ఇదే మాయ. వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా దుర్మార్గకరంగా ఉన్నాయి, బాధాకరంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ జాతి రాక్షస జాతి, కాకపోతే ఈ రూపంలో ఉంటారు అంతే. మరి బాబా అనే పదాన్ని వేరుగా మాట్లాడుతున్నాం, మరి అదే పదాన్ని మనం శివుడి పట్ల మాట్లాడగలవా?
కేదార్ బాబా అంటారు. అనగలమా మనం అట్లా? కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే ఆ రాక్షస జాతి అనేది ఎప్పుడు సమాజంలో ఉంటూనే ఉంటుంది. కాబట్టే సత్సంగం, ఈ సజ్జనులంతా కూడా సత్ సాంగత్యంలో జాగ్రత్తగా వాళ్ళ జీవితాన్ని చక్కగా కండక్ట్ చేసుకొని అపవిత్రం కానీయకుండా వాళ్ళ హృదయాల్ని పవిత్రంగా ఉంచుకుంటూ జీవించటమే మనం చేయాల్సినటువంటి పని. అదే మానవ ధర్మం. ఏ యుగంలో అయినా ఏ కాలంలో అయినా ఇవన్నీ సహజంగా ఉంటాయి. వీటిని చూసి బెదిరిపోకూడదు, కంగారు పడకూడదు. వాస్తవాన్ని దర్శిస్తే చీకటి ఎంతకాలం ఉన్నా వెంటనే వెళ్ళిపోతుంది కదా. కాబట్టి జ్ఞానం తేజస్సు లాంటిది. సాయినాథుడిని నిందించడం అనేది అజ్ఞానం లాంటిది. అది ఎంత పెద్దగా ఉన్నా ఎంత ఇదిగా కనిపిస్తున్నా ఆ వాస్తవం రాగానే ఈ చీకటి వెళ్ళిపోతుంది. కాబట్టి సాయి అంటే పరిపూర్ణమైన అర్థవంతమైన పదం. ఈశ్వరుడికి మరొక శబ్దం సాక్షాత్ ఈశ్వర. మన సంస్కృతిలో, మన సంస్కృతి అంటే సనాతనం, హిందూ ఇట్లా పెడుతుంటారు. నిజం చెప్పాలంటే మనది సత్య సంస్కృతి అండి. కొన్నాళ్ళకి ఆ పదాలు వెళ్ళిపోవచ్చు, సనాతనం అనేది ఉండకపోవచ్చు, కొన్నాళ్ళకి వేరే పదాలు ఉండకపోవచ్చు. కానీ సత్యము, ట్రూత్ అనేది ఎప్పటికీ ఉంటుంది. అది పేరు కాదు, దాని లక్షణం. కాబట్టి మొత్తం మానవ జాతి అంతా కూడా అంతమైపోయి ప్రళయకాలంలో మళ్ళీ తిరిగి వచ్చిన న్యాచురల్గా మనిషి ఈ సహజమైన మానసిక స్థితి, బుద్ధి రాగానే ఆలోచించేదే సత్యము, ట్రూత్. అది వాస్తవమైంది. కాబట్టి మనం దాన్ని పట్టుకొని ఉండాలి. అది ఎవరు బోధిస్తున్నారో, ఏ సద్గురువు దాని మార్గాన్ని నిర్దేశిస్తున్నాడో వారినే సాకార పరబ్రహ్మము, సాకార ఈశ్వరుడు అని చెప్తాం. ఈ కలియుగంలో సూటి అయిన మార్గాన్ని, భగవద్భక్తిని, మానవ జీవితాన్ని ఎలా కండక్ట్ చేయాలి అనే మార్గనిర్దేశనం చేసినటువంటి ఆ జీవితం ఎలా కండక్ట్ చేయాలి, సచ్చరిత్ర పారాయణలతో, భగవన్నామంతో, సాత్వికంగా తోటి మనిషిని తనలా ప్రేమిస్తూ ఆనందంగా జీవించండి. ఇక్కడ ఉన్నది కొద్ది కాలమే. అన్ని విషయాలు చూసుకోవడానికి అది సృష్టించిన ఒక సృష్టికర్త ఉన్నాడు, అది వారికి వదిలేయండి, మీరు చేయాల్సింది మీరు చేయండి అని ఒక అమృతతత్వమైన మార్గాన్ని చూపించినటువంటి పరమేశ్వర స్వరూపం సాయిబాబా. ఆ మార్గంలో నిజంగా జీవిస్తున్నటువంటి వారి జీవితాలు ధన్యం, అజరామరం, అమృతం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.